గుంటూరు జిల్లా తెనాలిలో ప్రముఖ న్యాయవాది సుద్దపల్లి మురళీధర్ గారి జన్మదిన వేడుకలు కొత్తపల్లి రామారావు గారి కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కొత్తపల్లి రామారావు అధ్యక్షత వహించారు. ముందుగా సుద్దపల్లి మురళీధర్ గారిచే కేక్ కట్ చేయించి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కొత్తపల్లి రామారావు గారు మాట్లాడుతూ, మంచి మనిషి, నిగర్వి అయిన సుద్దపల్లి మురళీధర్ గారు భవిష్యత్తులో తన వృత్తిలో రాణిస్తూ దిన దినాభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సిద్దెల రమేష్ బాబు, పరిమి వీరయ్య, కటివరపు కోటేశ్వరరావు, తోడేటి ఆనందరావు మరియు న్యాయవాదులు శ్రీనివాసరావు గారు, జెస్సీ పాల్ గారు, రుద్రపాటి రత్నపాల్ గారు, మాణిక్యాలరావు గారు, కిరణ్ గారు, కంచర్ల ప్రసాద్ గారు, ఎల్లమాటి దాసు గారు తదితరులు పాల్గొని సుద్దపల్లి మురళీధర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
కేక్ కట్ చేయనా? అది ఆపు తమ్ముడు, వదిలే. అన్న, ఒక్కొక్కళ్ళు విశేష చెప్పండి ఇప్పుడు వరుసగా కేక్ కట్ చేయించిన తర్వాత. అన్నా, కేక్ ఇంకా వన్ బై వన్. జాగ్రత్త జాగ్రత్త. అన్నా, అన్నా, ఇది చూడాలి, ఇది చూడాలి. ఓకే రైట్, ఓకే రైట్. ఆపండి చెప్పు అన్న. లైట్ ఆర్పించండి చూడన్నా. రామారావు అన్న, లైట్ ఆర్పండి.
వెనక లైట్ ఆర్పి, ఆ లైట్ పోక పడుతుంది.
ఇటు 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 రామరానా.
అన్నా రండి, శాలువా.
ఇటు ఇటు. ఓకేనా, ఓకే రైట్.
రా మాణిక్యం రా.
ఓకే.
ఉండండి, ఆ శాలువా.
పట్టుకోండి, అటు పట్టుకోండి, అటు పట్టుకోండి.
ఇటు చూడాలి, ఇటు చూడాలా. Okay okay. Okay.
ఇంకోటి ఉంటుందన్నా, ఇంకో చాలా ఉంది.
Okay okay okay. Next next. అన్న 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 అడ్డం వచ్చి. ఓకేనా, ఓకే.